షిఫ్ట్ వైజ్ వస్తాడు.
షిఫ్ట్ వైజ్ వస్తుంటారు.
షిఫ్ట్ వైజ్ మార్నింగ్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది, నైట్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది. ఆ షిఫ్ట్ వైజ్ వస్తారు వాళ్ళు. ఇదే కాకుండా జ్యుడిషియల్ ఆఫీసర్స్ కూడా మాకు ఎవ్రీ మంత్ విజిట్ చేస్తారు, డిఎల్ఎస్ఏ సెక్రటరీస్ విజిట్ చేస్తారు. వాళ్ళు కూడా మమ్మల్ని అందరినీ పంపించేస్తారు. పిల్లలతో ఇంటరాక్ట్ అవుతారు, పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి పిల్లలతో మాట్లాడతారు. మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ, మీకు ఏమైనా ఉప ఉన్నాయా మీరు చెప్పండి మాకు అని చెప్పి చెప్తారు. ఎప్పుడు ఎప్పుడు ఇట్లా బయటికి రాలేదు పిల్లగాడు. నాతో ఎంత క్లోజ్గా ఉంటుండే అంటే నాతో కూడా చాలా క్లోజ్ ఉంటుండే పిల్లగాడు. వచ్చి నాతో దగ్గరనే కూర్చొని ఉంటుండే. అప్పుడు రాపిచ్చి పంపించినప్పుడు కూడా ఒక మాట నాకు చెప్పలేదు.
ఇప్పుడు ఈ ఏమన్నా అప్పుడు ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ దృష్టిలో ఇంకా ఎలిగేషన్స్ కానీ ఏమన్నా?
బట్ స్టిల్ సార్ అలిగేషన్స్ అయితే ఇప్పటి వరకు ఎవరికి రాలేదు. మేము in fact head office instructions ప్రకారము ఎంతమంది స్టాఫ్ పిల్లలతో పనిచేస్తున్నారో వాళ్ళందరి యాంటీసిడెంట్స్ గురించి పోలీస్ కమిషనర్స్కి రాసినాము, మన సిటీ కమిషనర్స్కి రాసి వాళ్ళ యాంటీసిడెంట్స్ కూడా తెప్పించినాము. వాళ్ళ యాంటీసిడెంట్స్లో కూడా వాళ్ళ మీద ఏది కూడా అడ్వర్స్ లేదని చెప్పి వచ్చింది రిపోర్ట్.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ప్రజెంట్ స్ట్రెంత్ ఎంతమంది ఎంతమంది ఉన్నారు? ఎంతమంది?
పిల్లల ఇప్పుడు దీనిలో మాకు తెలిసింది ఏంటంటే పోలీస్ ద్వారా ఇన్ఫర్మేషన్ మాకేముందంటే ఒక్క బాబు అతను అబ్యూజ్ విక్టిమ్ అయిండు, ముగ్గురు విట్నెస్ ఉన్నారు. ఇది ఇన్ఫర్మేషన్, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు మాకు ఇంకేం ఇన్ఫర్మేషను ఆన్ రైటింగ్ ఏం రాలేదు. అక్కడ నుంచి ఏమైనా ఇన్ రైటింగ్ వస్తే భరోసా సెంటర్ నుంచి కానివ్వండి, పోలీస్ నుంచి కానివ్వండి, ఏమన్నా వస్తే మేము షేర్ చేయగలుగుతాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.